ఈ వీడియోలో మనం తయారు చేయబోయే రెసిపీ పెరుగు ఆవడండి. ఈ పెరుగు ఆవడ అంటే మనం అందరికీ తెలిసిన రెసిపీ, అందరూ చేసుకునేదే. కానీ అందరికీ ఇది పర్ఫెక్ట్గా రాదు. కొంతమందికి గారెలు గట్టిగా వచ్చేస్తాయండి. అలా కాకుండా గారెలు మెత్తగా పెరుగు పీల్చుకుని జ్యూసీగా రావాలంటే ఈ వీడియోలో చూసినట్టు చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. గారెలు తయారు చేసుకోవడం కోసం ఇక్కడ ముందుగా నాలుగు గంటల ముందు పప్పు నానబెట్టుకుని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలానే మనం పిండి రుబ్బుకునేటప్పుడు ఎక్కువ వాటర్ వేసేసుకోకూడదండి. ఒకవేళ ఎప్పుడైనా మనకి గ్రైండర్ తిరగడానికి ఇబ్బంది పట్టినప్పుడు కొంచెం వాటర్ వేసుకుని రుబ్బుకోవాలి. అలా అయితే మనకి గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఎక్కువ వాటర్ వేసేసుకుని రుబ్బేసుకోవడం వల్ల మనకి గారెలు అనేది కరెక్ట్గా రావండి. ఇంకా చూసారు కదా, మన పిండి ఈ విధంగా ఇలా గట్టిగా మనం మెత్తగా ఎక్కడ పప్పు బద్దలు లేకుండా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకుని మనం కరెక్ట్గా తీసుకున్నప్పుడు మనకి గారె వేసుకోవడానికి వీలుగా వచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్గా పిండి వచ్చినట్టు. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలండి. దీంట్లో మనం సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. అలాగా మన సాల్ట్ పైన వాటర్ వేసుకోవడం వల్ల సాల్ట్ అనేది ఎక్కడ ఉండలేకుండా మొత్తం అంతా కలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ గారెలు వేసుకోవడం కోసం ఇక్కడ ఒక స్ట్రాంగ్గా ఉన్న ఒక కవర్ తీసుకోవాలండి. దీనిపైన కొంచెం వాటర్తో తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకోవడం వల్ల మనకి పిండి అనేది ఈ కవర్కి అంటుకోకుండా గారెలు బాగా వస్తాయి. ఇప్పుడు మనం కొద్దిగా గారెలు పిండి తీసుకుని ఇలా ఉండలా చేసుకుని మనం ఈ కవర్ పైన ఎక్కువ ఒత్తకుండా కొంచెం దలసరిగా వచ్చేలాగా ఇలా గారెలు చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి గారెలు నూనెలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం మజ్జిగ కోసం పోపు తయారు చేసుకుందామండి. దీనికోసం మనం ఒక పాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకుని దాంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపు మారిపోకుండా పోపు దోరగా వేపేలాగా వేపుకుంటే మనం ఆవడ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల మనకి మజ్జిగ కొంచెం కలర్ వస్తుంది. ఇప్పుడు మనం పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లార పెట్టుకోవాలండి. పోపు వేడిగా ఉండగానే మనం మజ్జిగలో వేసుకుంటే మనకి మజ్జిగ త్వరగా పులిసిపోతుంది. ఇప్పుడు మనం పెరుగు తీసుకుని దీన్ని కొంచెం వాటర్ వేసుకుని కొంచెం పలచగా, మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా దీన్ని చిలుక్కోవాలి. ఇలా చిలికిన తర్వాత దీంట్లో మనం ముందుగా చల్లార పెట్టుకుని పక్కన పెట్టుకున్న పోపులు కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర, కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ మజ్జిగ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం గారెలు తయారు చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు మనకు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా చెప్పుకున్నట్టుగా పిండిని తీసుకుని ఒక్కొక్కటి గారెలు ఇలా నూనెలో వేసేసుకోవాలి. మీరు ఇలా గారెలు వేసుకున్నప్పుడు ఒకటానికి ఒకటి అతుక్కోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి చేసుకోవడం వల్ల మనకు గారెలు అనేవి బాగా వేగుతాయండి. ఇప్పుడు వీటిని ఒక ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసుకుని మనం డైరెక్ట్గా మజ్జిగలో వేసేసుకోకూడదండి. అలా వేసుకుంటే మనకి మజ్జిగ అనేది లోపల వరకు పీల్చుకోకుండా మనకి ఈ వడలు గట్టిగా ఉండిపోతాయి, ఈ ఆవడ గట్టిగా ఉండిపోతుంది. అలా కాకుండా ఇక్కడ మనం ఒక గిన్నెతో నీళ్ళు తీసుకుని దాంట్లో మనం ఈ నూనె తీసిన తర్వాత ఈ గారెని నీటిలో వేసుకోవాలి. ఇలా నీటిలో వేసుకుని ఒక నిమిషం ఉంచుకుని ఒక స్పూన్ కానీ గరిటతో కానీ వాటిని బాగా ముంచుకోవాలండి దాంట్లోని. ఇలా ఒక నిమిషం తర్వాత మళ్ళీ మనం ఈ గారెని తీసుకుని మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న ఈ పెరుగులో వేసుకోవాలి. ఇట్లా మనం జస్ట్ ఇలా పైన తీసుకోవాలంతే అండి, గారెని వత్తకూడదు. ఇలా ఒకటిగా తీసుకుని వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఈ గారెలకి ఈ మజ్జిగ అంతా బాగా పట్టి చాలా టేస్టీగా సాఫ్ట్గా వస్తుందండి మనకి ఆవడ అనేది. అంతేనండి, మన పెరుగు ఆవడ రెడీ అయిపోయింది.